ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna వీక్షకులు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2024 సంవత్సరం జనవరి 1 నుంచి 15 వరకు ఎలా ఉంటుంది చూద్దాం. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. అలాగే ఈ సందర్భంలో ఒక సూచన, మనం ఈ రాశి ఫలితాలు చెప్తున్నప్పుడు మన devaprasna ఛానల్లో ప్రతి రాశి చివర నక్షత్రాల రీత్యా కొన్ని పరిహార ప్రక్రియలు చెప్తున్నాము. చాలామంది మిత్రులు అడుగుతున్నారు, ఏమండి మీరు చెప్తున్న పరిహారాలు బాగుంటున్నాయి సింపుల్గా చేయడానికి, కానీ కొన్ని పరిహారాలు మేము చేయలేకపోతున్నాము, చేయించేవాళ్ళు మాకు దొరకట్లేదు, అందువల్ల మా తరపున devaprasna కార్యాలయంలో జరిపించే అవకాశం ఉంటుందా, దాని ప్రత్యేకమైన విధానం రూపొందించండి అని చెప్పి అడుగుతున్నారు. అందువల్ల ఈ రాశి ఫలితాలు చెప్తున్న పరిహార ప్రక్రియలు అన్నీ చేయడం కోసం ఒక ప్రత్యేక విధానం రూపకల్పన చేస్తూ ఉన్నాము. అది త్వరలో మీకు అందిస్తాను నేను. ఈ 15 రోజులు మీకు ఎలా ఉంటుందో చూద్దాం. The world బాగుంటుంది, ఇంకా తీస్తాను. 8 ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. Ace of pentacles. జీవితం అంటే షడ్రుచుల సమ్మేళనం. ఒకేసారి మంచి చెడు అనేక రకాల సందర్భాలు జరుగుతూ ఉంటాయి. ఒక ఆయనకి సడన్గా తండ్రో తల్లిలో కాలం చేశారు, లేకపోతే ఉద్యోగం పోయింది, తీవ్ర విషాదమైన సంఘటన వచ్చింది. అదే సమయంలో ఆయన భార్య పెరిగినట్టు కొడుకో కూతురో పుట్టారు. పిల్లలు పుట్టేందుకు సంతోషించాలా, ఈ విషాద సంఘటనకి విచారపడాలా? రెండూ ఉంటాయి లైఫ్లో, మంచి చెడు రెండూ ఉంటాయి మీ జీవితంలో. ఈ సమయంలో మీరు ధైర్యంగా ఉండాలి. బాగుంటుంది, బాగోదని కాదు, బాగుంటుంది, కానీ మాస్క్ వేసుకుని మెయింటైన్ చేస్తూ ఉండాలి. ఒక విచిత్రమైన విపరీత సమస్య ఒకటి వేధిస్తూ ఉంటుంది, ఆరోగ్యపరమైంది లేదా ఆర్థికమైన సమస్య, అది రిలేటెడ్ ఉద్యోగం వేధిస్తూ ఉంటుంది. కానీ దేనికి లోటు ఉండదు. అంటే ఉద్యోగం ఉంటుందా పోతుందా తెలియదు, ప్రస్తుతం అయితే ఉంది కదా, ఆ రకంగా మీరు ఆలోచించండి. పోతుందేమో అని భయపడద్దు, లైఫ్ని ఎంజాయ్ చేయండి, బాగుంటుంది. ఓ తెలియని ఒత్తిడి వెంటాడుతున్నప్పటికి కూడా ముఖ్యంగా 7, 8 తారీఖుల్లో ఒక ఒత్తిడి వెంటాడుతున్నది. 7, 8, 9 తారీఖుల్లో అయినప్పటికి కూడా మీరు జీవితాన్ని మీరు ఎంజాయ్ చేస్తారు, బాగుంటుంది. చుట్టూ ఎన్ని సమస్యలు ఉన్నా కానీ, ఎన్ని ఇబ్బందులున్నా కానీ, ఎంత వ్యతిరేక వాతావరణం పడక కూడా మీరు జీవితాన్ని సాగిస్తూ ఉంటారు. భయపడక్కర్లేదు, సంతోషకరంగానే ఉంటుంది. అయితే కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి, ఉద్యోగ విషయంలో పొరపాట్లు చేయకుండా చూసుకోండి. మీకు ఇది ముఖ్యమైనటువంటి సూచన. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past 8 of cups, present fool, future 4 of cups. ఏది తేల్చుకోని స్థితిలో కొట్టుమిట్టాడుతూ ఉంటారు. గతంలో తెలియని నిరాసక్తత, నిర్లిప్తత, ఏం చేయాలో ఎలా చేయాలో తెలియక కొంచెం చికాకుతో కూడుకున్నటువంటి కాలము. ప్రజెంట్లో మీరు ఏదో మార్పులు చేద్దాము, జీవితంలో ఏదో స్టెప్ తీసుకుందాము అంటే ఎలాంటి స్టెప్ తీసుకోవాలి, ఏ స్టెప్ తీసుకోవాలి తెలియని స్థితి. మీరు ఒక అడుగు ముందుకేస్తుంటే వెనకాల అందరూ నువ్వు చేస్తున్న జాగ్రత్త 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 అంటే ఏ పని చేస్తారు, ఏ పని చేయలేరు. కానీ ఏదో ఒకటి చేయాలి తప్పదు. అయితే మీ పాస్ట్ ఎక్స్పీరియన్సెస్, మీ గతంలో జరిగిన అనుభవాలు, ఉద్యోగంలో అయితేనేమి ఏదైతేనే కానీ ఏదైనా కానీ మీకు కొంచెం ఉపయోగపడతాయి. మీరు ఏదైనా జాబ్ చేంజ్ కానీ లైఫ్లో మేజర్ చేంజెస్ తీసుకోవాలి అని అనుకుంటే, ఇప్పుడు సాఫ్ట్వేర్ జాబ్స్ ఉన్నాయనుకోండి, 35 ఏళ్ళు 40 ఏళ్ళు దాటిన తర్వాత వాళ్ళ లైఫ్లో ఇంకా పెద్ద ఉద్యోగాలు మారలేరు. అలాగే స్పోర్ట్స్ మెన్స్ ఉన్నారంటే 30 ఏళ్ళు 28 30 ఏళ్ళు దాటితే వాళ్ళు స్పోర్ట్స్ మెన్ లైఫ్ అయిపోయినట్టే, వాళ్ళు వేరే యాక్టివిటీ దగ్గర చూసుకోవాల్సిందే ఫోర్స్ఫుల్గా. ఇలాగ అనేక రకాల మార్పులు మీ జీవితంలో ఎదురయ్యే అవకాశం ఉంటుంది. వచ్చిన అవకాశం ఏ అవకాశం వదులుకోవద్దు. ఆ అవకాశాన్ని ఒడిసిపట్టుకుని ఏది ఎంతవరకు మీకు ఉపయోగపడుతుంది, మీకు ఎంతవరకు మీకు సాధ్యపడుతుంది అది చూసుకుంటూ ఏది తీసుకోవాలో అది తీసుకుని మీరు జీవితాన్ని ముందు సాగించే ప్రయత్నం చేయండి. అనేక రకాల మార్పులు చేర్పులు జీవితంలో రాబోతూ ఉన్నాయి, మీకు బాగుంటుంది, భయపడక్కర్లేదు. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్. ఎవరిని పట్టించుకోవద్దు, మీరు మీ పని చేసుకుపోతూ ఉండండి. లోకంలో ఎవరి ప్రయారిటీస్ ఎవరి పనులు వాళ్ళకు ఉంటాయి. అలాగే మీ పనులు మీకు ఉంటాయి. మీ పని మానేసి పక్క వాళ్ళ విషయాలు తలదూర్చడము, పక్క వాళ్ళ పని చేయడము, ఇలాంటి పనులు కాకుండా మీకు టాప్ ప్రయారిటీ మీకు మీ ఉద్యోగము, మీ ఇన్కమ్ సోర్సెస్, మీ వ్యాపారము ఏదో ఒకటి, ఇలాగ మీకు ఏది ముఖ్యమో జీవితంలో అతి ముఖ్యమో అది చేసుకోండి. మిగతా వాళ్ళ మీద ఎవరి మీద ఫోకస్ పెట్టద్దు. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? మూన్, కొంత ఒత్తిడి ఉంటుంది. ఎవరి నోటీస్ పీరియడ్లో ఉంటే వాళ్ళు తొందరగా బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఎవరిని బెంచ్లో ఉండి ఉద్యోగం పోయే అవకాశం ఉంటుంది. ఒత్తిడి పెంచుకోకుండా జాగ్రత్తగా ప్రయత్నం చేయండి. మునిగిపోతున్న బోట్లో చివరిదాకా మనం ఉండాల్సిందే. దూకే వదిలే సముద్రం దూకితే ముందే మునిగిపోతాం. ఈ బోటు మునిగాక బోట్లో ఉంటే వేరే వాళ్ళు కాపాడే అవకాశం ఉంటుంది. అలా లాస్ట్ మినిట్ దాకా మీరు మీ ఉద్యోగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి, అదే మీకు ఉత్తమం. అలా చేస్తే మీకు తెలియని సహాయం ఏదో ఒక సహాయం దొరుకుతుంది. లేదా కంపెనీ వాళ్ళకి వేరే వాళ్ళ ఆల్టర్నేటివ్ సోర్స్ దొరక్క మిమ్మల్ని గత్యంతరం లేక ఉంచుకునే అవకాశం ఇలా ఉంటుంది. అందులో ఉద్యోగంలో రిస్క్ ఉంటుంది. అలాగే ఉద్యోగం కాపాడుకునే ప్రయత్నం కూడా చేయండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి?
Six of pentacles, కొంత ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. మీకు అవకాశం ఉన్నప్పటికి కూడా ఆ కంపెనీ కాస్ట్ పాయింట్ ఆఫ్ వ్యూలో కానీ ఇలాగ ఏదైనా ఆలోచించి మీకంటే చిన్న వాళ్ళకి ఎవరికో ఇస్తారు. మీకు ఉద్యోగం దొరికే అవకాశం తక్కువ. ఉద్యోగం మారాలనుకుంటే. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ వ్యాండ్స్, కొంచెం స్తబ్దంగానే ఉంటుంది, పెద్ద మూమెంట్స్ ఏం ఉండవు. నడుస్తున్నది మామ అనిపించుకోవడం తప్ప అంతకంటే ఏం ఉండదు. స్తబ్దంగానే కాలం భారంగానే సాగిపోతుంది అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి కూడా. ఆర్థికంగా మీకు ఎలా ఉండబోతుంది? Five of cups, ఆర్థికంగా కష్టాలంటూ ఉండవు, కానీ ఉన్నది సరిపోదు. దేనికి ఎలా అడ్జస్ట్మెంట్ చేయాలో మీకు అర్థం కాదు. సేవింగ్ చేయాలని ఉంటుంది, జీతమే బొడాబొడిగా సరిపోతుంది, సేవింగ్ ఏం చేస్తారు? ఈ రకంగా కొంత అడ్జస్ట్మెంట్ ఎలా చేయాలి అర్థం కాక సరిపోతుంది, కానీ చేతిలో ఏం మిగలదు. ఎంత కష్టపడ్డారు, ఓ 1,50,000 2 లక్షలు జీతం వచ్చింది, ఉపయోగం ఏంటి? అన్ని ఈఎంఐలన్నీ కట్టేసిన తర్వాత ఇంకేం మిగలకపోతే చేతిలో చిరాకు వస్తుంది. 3వ తారీఖు జేబు ఖాళీ అయిపోయింది అనుకోండి, 30వ తారీఖు ఎలా కాలం గడపాలి క్రెడిట్ కార్డు స్వైప్ చేసుకుంటూ. ఈ రకంగా మీకు చికాకుగా ఉంటుంది, ఏం చేయలేరు, నడవని కాలం అంతే. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? స్టార్, కొత్తగా ఏమీ చేయాలని ట్రై చేయొద్దు. మీరు స్లిమ్ అవ్వాలని వాకింగ్ మొదలు పెడదాం, వింటర్లో వాకింగ్ చేస్తే మంచిది, జిమ్కి వెళ్తే మంచిది, కొత్త కొత్త ఏమీ చేయొద్దు, నడిచేదని నడవనియండి, అతిగా ఏది ఆలోచించద్దు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? టవర్ కార్డు ఇంకో కార్డు తీసుకోవాలి. మెజిషియన్, మీకు చెప్పాను కదా ఇందాక ఉద్యోగం విషయంలో చెప్పాను కదా, లాస్ట్ మినిట్ దాకా మనం ప్రయత్నం చేయాలి. ఆ రకంగా ప్రయత్నం చేస్తే ఉద్యోగస్తులకు ఉద్యోగ భంగం అవకాశం ఉంది, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం ఉంది. కానీ లాస్ట్ మినిట్లో ఏదో ఒక మిరాకిల్ జరిగి మీరు కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది. అందువల్ల ఎవరిని ఉద్యోగం చికాకులు ఉన్నట్లయితే మీరు చివరిదాకా ఉద్యోగాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఉద్యోగమే కాకుండా ఏదైనా మీ చేతిలో అవకాశం జారిపోయే ఛాన్స్ ఏదైనా ఉందంటే, ఇల్లు కొనాలనుకున్నారు, వేరే వాళ్ళు కాంపిటీషన్కి వస్తున్నారు, వాళ్ళు కొనేస్తారులే మనం వదిలేద్దామని కానీ అనుకోకుండా వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చేదాకా లేదా వాళ్ళు రిజిస్ట్రేషన్ చేయించుకునేదాకా మీరు ఎంక్వైరీ టచ్లో ఉండండి. ఇల్లు అమ్ముతున్న వాళ్ళతో మీరు కొనుక్కోవాలనుకుంటున్నారు కదా, ఏమో వాళ్ళు డ్రాప్ అయితే మీకు వస్తుందేమో ఆ అవకాశం, ఇలాగా చివరిదాకా ప్రయత్నం చేయండి. చేసి చివరిలో మీకు ఊహించిన సహాయం లభించి చిక్కుల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఆడవాళ్ళకి ఏదైనా సూచన ఉందా? వీల్ ఆఫ్ ఫార్చ్యూన్, ఏ సూచన లేదు, బ్రహ్మాండంగా హ్యాపీగా ఉంటారు. విద్యార్థుల పిల్లలకి ఏదైనా సూచన ఉందా? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్, మీకు 8, 9 తారీఖుల్లో ఏదైనా ఊహించని చిన్న చిక్కులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మీరు ఏదైనా అప్లై చేస్తే అప్లికేషన్ సిగ్నేచర్ మిస్ మ్యాచ్ లేదా నేమ్స్ లెటర్ మిస్ మ్యాచ్ ఇలాగేదో ఊహించని అకస్మాత్తుగా ఏదైనా చికాకు ఏర్పడే అవకాశం ఉంటుంది. కొంచెం అలర్ట్గా ఉండండి. ఈ అప్లికేషన్ ఫైల్ చేయడం ఇలాంటివి ఏమైనా ఉన్నాయంటే మీరు జాగ్రత్తగా చూసుకోండి. ప్రాజెక్ట్ రిపోర్ట్స్ చేయడం ఇలాంటివి, లేదా కొంచెం నిర్లక్ష్యంగా ఉంటే సడన్గా మీరు చూసుకుని పరిగెట్టాల్సి వస్తుంది అటు ఇటు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. నక్షత్రాల వారీగా తీసుకుంటే విశాఖ వాళ్ళకి ఎలా ఉంది? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ చెప్తాను. అనురాధ వాళ్ళకి ఎలా ఉంటుంది?
Eight of Pentacles చెప్తాను. జ్యేష్ఠ వాళ్ళకి ఎలా ఉంటుంది? జస్టిస్. విశాఖ నక్షత్రం వాళ్ళకి మీకంటే ముందర ఒక ఫోర్స్ పనిచేస్తూ ఉంటుంది. మీరు ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకున్నప్పుడు దాంట్లో ఉండే రకరకాల ప్రాబ్లమ్స్ అన్నీ మీకు కనబడుతూ ఉంటాయి. అలాగే ఒక వర్క్కి మీరు వెళ్ళారు, మీకంటే ముందర ఇంకోళ్ళు వర్క్ చేసేస్తూ ఉంటారు. మీరు చేయాలా వద్దా, మీకు చేయమని చెప్పారు కానీ వేరే వాళ్ళు చేస్తూ ఉంటే మీరు ఏం చేయాలి మీకు అర్థం కాదు. అలాగే నరఘోష కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఎదుటి వాళ్ళు మిమ్మల్ని కంట్రోల్ చేసే ప్రయత్నం చేస్తారు. మీరు ఏదైనా మీటింగ్ అవుతుంది, మీరు మాట్లాడుతున్నారు, నువ్వు తర్వాత చెప్తే కానీ చెప్పి వేరే వాళ్ళు ఛాన్స్ ఇస్తారు. ఆ వేరే వాళ్ళు కంటిన్యూ డిస్కషన్ అయిపోయి మీరు మీటింగ్లో మీరేం మాట్లాడుకోండి లేకనే అయిపోతుంది. మీ ప్రాబ్లం మీరు చెప్పే అవకాశం మీకు దొరకదు. ఈ రకంగా మిమ్మల్ని ఫోర్స్ఫుల్గా కంట్రోల్ చేస్తారు. అందుకే జాగ్రత్తగా సిచ్యువేషన్ తగినట్టుగా హ్యాండిల్ చేసుకోండి. అనురాధ వాళ్ళు ఎందులో తలదొచ్చద్దు, మీ పని మీరు చేసుకోండి. పక్క వాళ్ళ పనులు మీరు తలదొచ్చద్దు. వేరే వాళ్ళ ఉద్యోగంలో ఉండి వేరే వాళ్ళు లాగిన్ అయ్యి మీరు లాగిన్ అవ్వద్దు. అలాగే మీ లాగిన్ ఐడీలు వేరే వాళ్ళకి ఇచ్చి వాళ్ళ కంప్యూటర్ లాగిన్ అవ్వమని ఇలాంటి పొరపాట్లు చేయొద్దు. ముఖ్యంగా 7, 8 తారీఖుల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఒకవేళ మీరు సెలవులో ఉన్నా, మీకు సెలవైనా ఏమైనా కానీ కొంచెం అలర్ట్గా ఉండండి. జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళకి దేనికి లోటు ఉండదు. ఏది ఎలా రావాలో అవన్నీ అలా వస్తాయి. న్యాయంగా మీకు వచ్చేవన్నీ మీకు వస్తాయి, మీకు బాగుంటుంది. చెప్పుకోదగిన ఇబ్బందులు భయం ఏమి పడక్కర్లేదు. పరిహారం ఏం చేయాలి? విశాఖ వాళ్ళు ఏం పరిహారం చేయాలి? నైట్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుడిని ఆరాధన చేయండి. వీరభద్రుడిని ఆరాధన చేయండి. శివాలయంలో ప్రతి చోట శివాలయంలో వీరభద్రుడు ఉంటాడు. ఒక విభూదండ ఇచ్చి అక్కడ నమస్కారం చేసి దండం పెట్టుకు వచ్చేసేయండి. లేదు 2 విభూదండలు ఇవ్వండి, పూజ చేయించిన వీరభద్రుడి దగ్గర పెట్టి ఒకటి తీసుకొచ్చి ఇంటికి రోజు విభూతి బొట్టు పెట్టుకోండి, బాగుంటుంది. అనురాధ వాళ్ళు ఏం చేయాలి? ఎస్ ఆఫ్ వ్యాండ్స్, మీరు ఏది చేయక్కర్లేదు. మీరు ఏమైనా చేయాలనుకుంటే మీ ఇంట్లో దేవుడి ముందర ఒక అగరొత్తు వెలిగించి అగరొత్తు ఆరిపోయేదాకా మూలమంత్ర జపం, మీకు ఉపదేశం ఏదైనా ఉంటే ఆ జపం చేసుకోండి. లేదు ప్రత్యేకంగా ఏమీ అక్కర్లేదు. జ్యేష్ఠ వాళ్ళు ఏం చేయాలి? మీరు కూడా ఏ పరిహారం అక్కర్లేదు. ఏస్ ఆఫ్ సోర్స్ ఏ పరిహారం అక్కర్లేదు. మీరు చెయ్యాలి అనుకుంటే త్రైలోక్య విజయ విద్య అని ఉంటుంది. త్రైలోక్య విజయ విద్య అని ఉంటుంది, అది చేయండి. అది విష్ణుమూర్తివి ఉన్నాయి, ఈశ్వరుడు ఉన్నాయి, అమ్మవారివి ఉన్నాయి. ఏదైనా చేయవచ్చు, చేయండి, చేస్తే బాగుంటుంది. మొత్తం మీద శుభాశుభశ్రమంగా ఉంటుంది. మేనేజ్ చేసుకుంటే వెళ్తారు. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఉద్యోగం జాగ్రత్త ముఖ్యంగా మీకు ఉద్యోగస్తులు పొరపాట్లు చేయవద్దు. శుభం భూయాత్.